ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. ఈ పాట వింటే మీకు ఏమైనా గుర్తొస్తుందా అండి? నేను ఈ మధ్య వింటున్నాను ఈ పాట. నిజంగా ఈ పాట వింటుంటే నాకెన్ని గుర్తొస్తున్నాయో చిన్ననాటి సంగతులు అన్నీ. ఆరు బయట సాయంకాలం పూట ఆరు బయట వాకిట్లో నులక మంచం వేసుకొని ఆ మంచం మీద అమ్మమ్మ పడుకుంటే, అమ్మమ్మో నాయనమ్మో, మేమైతే మాకు నాయనమ్మ లేదు కాబట్టి అమ్మమ్మే నులక మంచం మీద పడుకొని అమ్మమ్మ పక్కన పడుకొని చక్కగా అమ్మమ్మ చెప్పే కథలు వింటూ హాయిగా అలా నిద్రపోయేవాళ్ళం. ఎండాకాలం ఆరు బయట మంచాలు వేసుకుని పడుకునే వాళ్ళం కదండి. ఇదివరకు ఇప్పట్లాగా ఇదివరకు రోజుల్లో ఏసీలు, తర్వాత కూలర్లు, ఫ్యాన్లు ఎవరికో కొంతమందికి బాగా డబ్బున్న వాళ్ళకి ఉండేవి. మామూలు మాలాంటి మధ్య తరగతి వాళ్ళకి ఆ ఫ్యాన్లు కూడా ఉండేవి కావు అప్పట్లో. అందుకని ఆరు బయట మంచాలు వేసుకుని పడుకునే వాళ్ళం అనమాట. నులక మంచాలు, నవారు మంచాలు. అమ్మమ్మ అయితే నవారు మంచం, నులక మంచం వేసుకుని పడుకునేది. అమ్మమ్మ దగ్గర అయితే పడుకొని నేను మా తమ్ముళ్ళు పడుకొని అటు అటు ఇటు మధ్యలో అమ్మమ్మని వేసుకొని పడుకొని కథలు చెప్పించుకునే వాళ్ళం. ఆరు బయట అలా చల్లగా, ఎంత ఆ రోజుల్లో దోమలు లేవండి. ఇప్పుడున్నంత దోమలు, ఈ దోమల వల్ల వచ్చే డెంగ్యూ, మలేరియా అవి ఇవి ఆ రోగాలు అప్పట్లో లేవు. తెలీదు, ఉన్నాయేమో కానీ వినలేదు, చూడలేదు, మాకు కూడా రాలేదు. ఎప్పుడో ఒకసారి ఏదో ఒక జ్వరం అంటే వచ్చేదిలే, కానీ ఎలాంటి డెంగ్యూ అలాంటివి అప్పట్లో వినలేదు, ఈ పేర్లు కూడా వినలేదు చిన్నప్పుడు. వినలేదంటే మాకు తెలియదు, అమ్మోళ్ళు కూడా వాళ్ళ నోటమ్మట ఎప్పుడు వినలేదు మేము కూడా. అలాగా ఎండాకాలం చక్కగా బయట పడుకొని ఆ స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ, ఒక్కొక్కసారి మబ్బులేసి మేఘాలు అలా పోతూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. ఆ మేఘాలు నడుస్తున్నాయి, అమ్మమ్మ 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 మేఘాలు నడుస్తున్నాయి, మేఘాలు నడుస్తున్నాయి అని చెప్పేవాళ్ళం అన్నమాట. ఒక్కోసారి సన్నగా ఎండాకాలం మధ్య మధ్యలో ఒక్కోసారి జల్లులు పడతాయి మధ్యరాత్రి పూట. అప్పుడు మేము అసలు కదిలే వాళ్ళం కదా. అమ్మమ్మ తడిసిపోతుంది లోపలికి వెళ్ళిపోదాం అన్నా కూడా వద్దు వద్దు ఇక్కడే పడుకుందా అని దుప్పటి కప్పుకొని మరి అలా పడుకుని ఒక 5 నిమిషాలు తడిచిన తర్వాత మళ్ళీ వర్షం ఆగిపోయి, వర్షం ఆ చినుకులు ఆగిపోయేవి. అట్లా ఎంత సుందరమైన అందమైన మధురానుభూతి అయిన రోజులు కదండి అవి. అసలు మళ్ళీ వస్తాయండి. అందుకనే ఆ రోజులు మళ్ళీ రావు అనే పాట వింటే నాకు అవే గుర్తొస్తాయండి. నా చిన్ననాటి రోజులు. ఆ పాట అంటే నాకు చాలా ఇష్టం. మొత్తం పాట ఎప్పుడు వినలేదు, తెలియదు. చిన్న చిన్న బిట్స్ అయితే అప్పుడప్పుడు వింటున్నాను. అలాగా ఆ రోజుల్లో మరి ఏంటి ఎవరైనా కూడా ఏసీలు అవి ఉన్నవాళ్ళు అప్పట్లో ఉన్నాయేమో మాకైతే తెలియదు. ఏసీ అంటే కూడా తెలియదు అసలు, ఏసీ అనే పేరు కూడా వినలేదు. కూలర్లు కూడా అప్పుడు తెలియదు నా చిన్నప్పుడు లేవండి. మరి ఎవరికి ఎక్కడైనా సిటీల్లో ఉన్నాయేమో కానీ మా పల్లెటూర్లలో అసలు లేవు. పొలాల పక్క పక్కన ఇల్లులు ఉండేవి. పల్లెటూర్లలో ఇల్లులు ఉంటాయి, రోడ్డుకి అటువైపు ఇటువైపు ఇల్లులు ఉంటాయి, ఇల్లుల వెనక పొలాలు ఉంటాయి అన్నమాట. ఆ పొలాల గట్ల మీద మొక్కజొన్న తోటలు, కంది తోటలు, కంది చేలు, మొక్కజొన్న చేలు, పచ్చజొన్న చేలు. ఆ జొన్న చేలల్లో బుడంకాయలు, బుడం దోసకాయలు, తీగలు, మళ్ళీ ఆ మొక్కజొన్న ఆ చెట్లకి పాక్కుంటూ బొబ్బరి తీగలు, బొబ్బరికాయలు కోసుకుంటూ ఆ తోటల్లో పడి, చేలల్లో పడి, ఇంటెనకే ఉండే కదండి చేలు. అమ్మోళ్ళొద్దు పాములు అయ్యి ఉంటాయి అన్నా కూడా వినకుండా మేమైతే వెళ్ళిపోయి చక్కగా ఆ మొక్కజొన్న కంకులు ఇరిచేసుకోవడము. ఏ పిల్లలం కదా ఏమనేవాళ్ళు కాదు, కాపలా ఉన్న వాళ్ళు కూడా కోసుకోండి ఇరుసుకోండి అనేవాళ్ళు అనమాట. అలాగే మేమేం ఇరుసుకుంటామండి, ఒక 2, 3 తెచ్చుకునేవాళ్ళం. గౌన్లలో వేసుకొని ఆ పెసరకాయలని, అలసందకాయలని, బొబ్బర్లు అంటారు, అలసందకాయలు కూడా అంటారు. ఇప్పుడు స్టైల్గా బీన్స్ అంటున్నారు, అంటే ఇంగ్లీష్లో బీన్స్ అంటారేమో అండి. అవి బీన్స్ వేరేనా, ఇవి అవి ఒకటేనా? ఒకటే అనుకుంటా. అవి అనమాట. తర్వాత జొన్న కంకులు ఉంటాయి కదండి, పచ్చ జొన్నలు, హైబ్రిడ్ అవేమో తెల్ల జొన్నలు ఉంటాయేమో, పచ్చ జొన్నలు ఉంటాయి. ఆ పచ్చ జొన్నలు ఫస్ట్ ఫస్ట్ కంకులు వేసినప్పుడు కంకులు వస్తాయి కదా ఫస్ట్, వాటిని పాలకంకులు అంటారు. సన్న నువ్వు బియ్యమో సన్న బియ్యమో, నువ్వు బియ్యం అంటారు అనుకుంటా అవి. ఆ లేత కంకులు తెచ్చుకుని కాల్చుకొని తింటే ఎంత కమ్మగా ఉండేయండి నిజంగా, అంత బాగుండే. కందికాయలు కోసుకొచ్చుకొని గౌన్లలో వేసుకొని తెచ్చుకొని అమ్మకి ఇస్తే మా అమ్మ ఉడకబెట్టేది, 2 తన్నేది ఉడకబెట్టి ఇచ్చేది తినడానికి. ఉడకబెట్టుకునే వాళ్ళము. మొక్కజొన్న కంకులు కోసుకొచ్చుకుంటే అవి కాల్చి ఇచ్చేది అమ్మ, ఇచ్చేవాళ్ళు కదా, అమ్మ వాళ్ళు తినేవాళ్ళం. అబ్బబ్బబ్బబ్బ ఆ రోజులండి. అందుకే ఆ రోజులు మళ్ళీ రావు కదండి. మీకు గుర్తొస్తున్నాయా ఇలాంటివన్నీ? అంత బాగా ఉండేది కదండి బాబోయ్. అసలు భయం అంటే ఏంటో తెలియదు అసలు ఆ రోజుల్లో, భయం అంటే తెలియదు. ఏ దొంగలు వస్తారు, లేకపోతే దొంగల భయం ఉండేదిలేండి, దొంగల భయం ఉండేది. అయినా కూడా బయట పడుకునేవాళ్ళం. ఇళ్ళకి తాళాలు వేసుకొని బయట పడుకునేవాళ్ళం. లోపల ఉన్న అన్నం డేక్షాలు, మంచినీళ్ళ బిందె, మంచినీళ్ళ కుండ, బిందె అవి తెచ్చుకుని బయట పెట్టుకుని అన్నాలు కూడా బయటే తినేసి మంచాలు ఎక్కేసేవాళ్ళం అనమాట. అమ్మ బయటే అన్నాలు పెట్టేసేది, అన్నాలు తినేసి అంతే మంచాలు ఎక్కేసి అమ్మమ్మతోటి కథలు చెప్పించుకుంటూ పడుకునేవాళ్ళం అనమాట. అమ్మమ్మ ఉన్న రోజులు ఇదే.
మీకు కూడా నాయనమ్మ చెప్పే కథలు, అమ్మమ్మ చెప్పే కథలు అవన్నీ గుర్తొస్తున్నాయండి చిన్నప్పుడు కదా. బుడగలు 5 రూపాయలకి, 5 రూపాయలకి, 5 పైసలు, 5 రూపాయలు కాదు సారీ, 5 పైసలకి ఇంతెంత గోళీలు అండి, ఎర్ర గోళీలు, కొట్లల్లో ఉండే రౌండ్ రౌండ్ గోళీలు. 5 పైసలకి ఒకటి ఇచ్చేవాళ్ళు. అది కొనుక్కొచ్చుకొని ఒకటి తింటే చాలాసేపు నోట్లో పెట్టుకుని ఉంటే నోరంతా ఎర్రగా పాన్ తిన్నట్టు, పాన్ అంటారు కొన్ని ప్రదేశాల్లో, కిళ్ళి అంటారు కదా, అది తిన్నట్టు నాలుక ఎర్రగా నోరంతా ఎర్రగా అయ్యేది. ఆ కలర్ కోసం ఆ ఉండలు తెచ్చుకొని తినేవాళ్ళం. పెప్పర్మెంట్ గోళీలు అనేవాళ్ళం అవి 5 పైసలకి ఒకటి. అవి ఉండేవి. తర్వాత చాలా చాలా ఉండేవి. మామిడి తాండ్ర, తాటి తాండ్ర, ఇవి ఆంధ్రాలో ఉండి మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉంటాయి. ఇక్కడనే తెలంగాణలో తాండ్ర ఇప్పుడు చూడలేదు, ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి, అక్కడి నుంచి తెస్తున్నారు, లేకపోతే ఇక్కడ తయారు చేస్తున్నట్టున్నారు. అలాంటివి చాలా బాగుంటుందండి. చిన్నప్పటి రోజులు మళ్ళీ వస్తాయండి. మనం కోట్లు ఖర్చు పెట్టినా కూడా మళ్ళీ రావండి, ఆ రోజులు రావు. అందుకనే ఈ వయసు పిల్లలు ఇప్పుడు మన వయసులో, ఇప్పుడు మన వయసు వరకు కూడా, ఈ వయసు వరకు కూడా ఎలాంటి జబ్బులు రోగాలు లేకుండా ఉన్నాము అంటే స్వచ్ఛమైన గాలి, మందులు లేని, ఏమో కొద్దో గొప్ప మందులు కొట్టేవాళ్ళేమో, కానీ ఇప్పుడున్నంత మందులు తిండి అయితే ఆ రోజుల్లో లేదు. అందుకని కొంచెం హెల్తీగా ఇప్పటి వరకు కూడా ఆరోగ్యంగా నా వయసు వాళ్ళు కానీ, నాకన్నా ఇంకా కొంచెం పెద్దవాళ్ళు కానీ ఆరోగ్యంగా ఉంటున్నారు అంటే పొల్యూషన్ లేని గాలి పీల్చుకొని, కల్తీ లేని మందులు లేని తిండి తిని ఆరోగ్యంగా, వాతావరణం ఆరోగ్యంగా ఉండేది. ఇప్పుడున్నన్ని న్యూస్లు, ఇప్పుడున్నన్ని వార్తలు, ఇదివరకు రేడియో ఒక్కటే ఉండేది. ఆ రేడియోలో ఇప్పుడు ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే క్షణాలు యూట్యూబ్లోకి వచ్చేస్తుంది. పేపర్లో కన్నా ముందు యూట్యూబ్లో వచ్చేస్తుంది. పేపర్లో మళ్ళీ నెక్స్ట్ డే వస్తుందేమో, లేకపోతే ఈవినింగ్ ఎడిషన్లో వేస్తారేమో, కానీ యూట్యూబ్లోకి తొందరగా వెంటనే వచ్చేస్తుంది ఎక్కడ ఏది జరిగినా కూడా. మరి మా రోజుల్లో రేడియోలే ఉండేవి. రేడియోలో వార్తలు అమ్మ వాళ్ళు, నాన్న ఎక్కువ వినేవాళ్ళు వార్తలు. మేము వినేవాళ్ళం కదా వార్తలతో మాకేం పని. ఆట ఆట ఆట, స్కూలు ఆట, స్కూలు ఆట, అచ్చని గిల్లలు ఆడుకునే వాళ్ళము. 5 రాళ్ళు అచ్చని గిల్లలు, చింతగింజల ఆట, గాజులాట. గాజులాట అంటే మీకు తెలుసా? చాలా గాజు పెంకులు దొరకకపోతే ఏరుకొచ్చుకునేవాళ్ళం. ఒకవేళ గాజు పెంకులు దొరకకపోతే అమ్మ గాజులు అక్కడో ఇక్కడో, ఇదివరకు మట్టి గోడలు కదండి, సిమెంట్ గోడలు కాదు, మేము అద్దెలుకున్న ఇళ్ళల్లో పల్లెటూర్లలో ఆ మట్టి గోడలకి ఇలా కుక్కెలు లాంటివి తగిలించుకుని దానికి గాజులు తగిలించుకునేది అమ్మ. అమ్మ చూడకుండా గాజులు తీసుకొచ్చి బయటికి వెళ్ళి రాయి మీద పెట్టి ఇంకో రాయితో వాటిని పగలగొట్టి ముక్కలు చేసుకునేదాన్ని. తర్వాత మళ్ళీ తన్నేది, బాగా చిత కొట్టేది అనుకోండి, అది వేరే విషయము.
ఆ గాజు ముక్కలు ఎన్ని చేసుకొని, పాతవి ఉంటాయి కదా, ఏరుకొచ్చుకొని రకరకాల గాజు ముక్కలు తెచ్చుకొని ఆట అనమాట. వాళ్ళు ఇంకా నాతోటి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా తెచ్చుకొని ఒక దగ్గర పోసుకొని కుప్పలాగేసి ఒక్కో గాజు పెంకు ఒక్కో గాజు పెంకు ఇంకొక దానికి తగలకుండా మెల్లగా తీయాలి, తగలకూడదు, టచ్ అవ్వకూడదు. అలా ఆట అన్నమాట. అలాంటి ఆటలు చాలా మంచి మంచి భలేగా ఎంత బాగుండేదండి చిన్నప్పటి రోజులండి. అసలు చాలా బాగుండేది. అప్పుడు తిండి, అప్పుడు మనం తిన్న తిండి, మనం తిన్న పిండి వంటలు కానీ ఫ్రూట్స్ కానీ పిల్లలు ఇప్పుడు ఏం తింటున్నారండి? తినట్లేదు. కొద్దిగా అన్నం ఒక ముద్ద ఎక్కువ తినండి అంటే డైటింగ్ అంటారు, ఒళ్ళు వచ్చేస్తుంది అంటారు, ఫ్యాట్ అంటారు. అలాగే ఇప్పుడు పిల్లలు కూడా లావ్ అయిపోతున్నారు బాగా. మరి ఫాస్ట్ ఫుడ్ అవి ఇవి తినేసి అంటున్నారు. కొంతమందికి శరీర తత్వాన్ని బట్టి కూడా లావ్ అయ్యే గుణం ఉంటుంది, హార్మోన్స్ అప్ అండ్ డౌన్స్ వల్ల అట్లా కూడా చెప్తున్నారు. ఇదివరకు మరి అలాంటివి ఉండేవి కావు, చాలా బాగుండేయండి ఆ రోజులు, మళ్ళీ రావు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.